అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? మనమందరం బాగుండాలని కోరుకుంటూ మన లైఫ్ టైల్స్కి స్వాగతం చెప్దాం. ఈరోజు మన కథ లోబి మహాలోబి. ఒక ఊర్లో లోబి మహాలోబి అని ఇద్దరు అన్నదమ్ములు ఉండేవారు. వాళ్ళిద్దరూ కడుపు నిండా భోజనం కూడా చేసేవారు కాదు. ఏదో తాత్కాలికంగా అప్పటికప్పుడు కోరికలు తీర్చుకోవడానికి మాత్రం దేవుణ్ణి ప్రార్థన చేస్తూ ఉండేవారు. దేవుడికి నైవేద్యం పెట్టాలనుకున్నప్పుడు ఒక పటిక బెల్లం ముక్క అలా పరమాత్ముడికి కేవలం అలా చూపించి వెంటనే నోట్లో వేసేసుకునేవారు. కారణం ఏంటంటే భగవంతుడికి విగ్రహం ముందు ఒక నిమిషం సేపు ఉంచినా సరే ఆ చక్కెర తీపికి చీమలు ఏమైనా తింటాయేమో అనేసి వీళ్ళే తినేసేవారు. ఒక్క ప్రాణికి కూడా ఉపకారం చెయ్యి చెయ్యరిద్దరూ కూడా. అంతటి పరం పిసినారు లోబులు. ఒకరోజు పొరుగురు గ్రామంలో వాళ్ళకి దగ్గర బంధువు చనిపోతే వాళ్ళ కుటుంబ సభ్యులను పరామర్శించడానికి పెద్దవాడైన మహాలోబి బయలుదేరాడు. బస్సులో కానీ బండిలో కానీ వెళ్తే డబ్బులు ఖర్చు అవుతుందని నడిచి వెళ్ళడానికి సిద్ధమయ్యాడు. తెల్లవారుజామున బాగా చీకటిగా ఉండగానే బయలుదేరాడు. చీకటిగా ఉన్నప్పుడే అన్న ప్రయాణానికి సిద్ధమవుతూ ఉంటే తమ్ముడు ఒక చిన్న దీపం వెలిగించి ఒక సంచిలో అతనికి బట్టలు సర్ది ఇచ్చాడు. అన్న వెళ్ళగానే తలుపులు వేసేసుకుని పడుకుందాం అనుకున్నాడు. అయితే ఎక్కువసేపు దీపం వెలిగితే కిరోసిన్ ఎంత ఎక్కువ ఖర్చు అయిపోతుందోనని దీపం ఆర్పేసి ఒక గూట్లో పెట్టాలనుకున్నాడు. ఆ చీకట్లో గూట్లో ఉన్న తేలు ఆ కుర్రాన్ని కుట్టింది. ఆ బాధతో తమ్ముడు మూలుగుతూ అలాగే పడుకున్నాడు. ఇక అన్నగారు అయిన మహాలోబి మూడు మైళ్ళు నడిచేటప్పటికి ఏదో గుర్తుకు వచ్చి మళ్ళీ వెనక్కి తిరిగి ఇంటికొచ్చాడు. అప్పటికే ఇంకా పూర్తిగా తెల్లవారలేదు. తలుపు కొడుతూ తమ్ముడు తమ్ముడు అని పిలిచాడు. తమ్ముడు బాధతోనే మూలుగుతూ లేచి తలుపు తీసి, ఏంటి అన్నయ్య గారు తిరిగి వచ్చారని అడిగాడు. అన్నయ్య గారు, నాయనా బయలుదేరి వెళ్ళేటప్పుడు చెప్పడం మర్చిపోయాను. వెలిగించిన దీపం ఆర్పేవో లేదో, కిరోసిన్ ఎక్కువ ఖర్చు అయిపోతుంది కదా, ఆపమని చెప్పడానికే తిరిగి వచ్చాను అన్నాడు. తేలుకుట్టిన బాధతో లోబి అయిన తమ్ముడు ఎంత దూరం వెళ్ళి తిరిగి వచ్చారు అని అడిగాడు. మూడు మైళ్ళు వెళ్ళి తిరిగి వచ్చాను అన్నాడు మహాలోబి అన్నయ్య. అయ్యో, మూడు మైళ్ళు వెళ్ళటం, మళ్ళీ తిరిగి మూడు మైళ్ళు వెనక్కి రావటం అంటే ఆరు మైళ్ళు అన్నమాట. ఈ ఆరు మైళ్ళు నడవటం వలన మీ పాదాలకు వేసుకున్న చెప్పులు ఎంత అరిగిపోయాయో ఆలోచించారా అన్నాడు తమ్ముడు.
వెంటనే మహాలోభి అయిన అన్నగారు, ఒరే తమ్ముడు, నాకంత తెలివి లేదనుకున్నావా? ఈ ఆరు మైళ్ళు నేను చెప్పులు చంకలో పెట్టుకుని నడిచాను అంటూ మళ్ళీ తిరిగి ప్రయాణమయ్యాడు. అలా చెప్పులు వేసుకోకుండా నడవటం వలన దారి మధ్యలో పాము కాటుకు గురయ్యాడు. కథ సుఖాంతం.
ఇప్పుడు మనం నమ్మకం కథ చెప్పుకుందాం. ఒక గ్రామంలో ఒక బీద మహిళ తన భర్తను కోల్పోయిన తర్వాత తన ఒక్కగానొక్క కొడుకుని ఎంతో కష్టం మీద చదివించుకుంటూ ఉంది. చిన్న చిన్నతనం నుంచే వాడికి దైవభక్తి, దైవం మీద ఎంతో విశ్వాసం నూరిపోసింది. వాడు క్రమంగా ఏడవ తరగతికి వచ్చాడు. కామన్ పరీక్షకు ఫీజు కట్టాలి. తన తల్లి దగ్గర చిల్లిగవ్వ కూడా లేదు. అమ్మా, ఇక నాలుగు రోజుల్లో యాభై రూపాయల పరీక్ష ఫీజు కట్టాలి, డబ్బు ఇవ్వమ్మా అని అడిగాడు. నాయనా, ఇంతవరకు ఎలాగోలో నెట్టుకొని వచ్చాను, ఒక్క రూపాయి కూడా మనకు దొరకదు, నువ్వు చదువు మానేసి ఏదైనా పనిలోకి చేరు అని అంది. ఆ బాలుడు చాలా బాధపడి, అమ్మా, ఎవరినైనా అప్పడుగమ్మా, తర్వాత తీర్చేద్దాం, వృధాగా నేను చదివిందంతా పోతుంది కదా అన్నాడు. తల్లి, చెప్తే వినవు కదా, మనకెవరు అప్పిస్తారు, ఇస్తే ఆ నారాయణమూర్తే ఇవ్వాలి అని విసుక్కుంది పాపం. నారాయణమూర్తి ఎక్కడుంటాడమ్మా అని అమాయకంగా అడిగాడు. ఉంటాడులే వైకుంఠంలో, మనకు పలుకుతాడా ఏమన్నానా అని అంది. ఉండు, ఆయనకు ఉత్తరం రాస్తాను, ఆయన తప్పకుండా యాభై రూపాయలు పంపుతాడు అంటూ ఒక కార్డు సంపాదించి నారాయణమూర్తి వైకుంఠం అని అడ్రస్ రాసి, వెంటనే నాకు యాభై రూపాయలు పంపండి అని రాసి పోస్టు చేయటానికి పోస్ట్ ఆఫీస్కి వెళ్ళాడు. పోస్ట్ ఆఫీసులో ఉత్తరాలు వేసే పెట్టి ఎత్తుగా ఉండి ఎగిరి వేద్దామని ప్రయత్నిస్తూ ఉన్నాడు. అది చూసి పోస్ట్ మాస్టారు ఒక పెద్ద ఆయన, నాయనా ఆ కార్డు నాకు ఇవ్వు, నేను పంపుతాను అని తీసుకున్నాడు. తీసుకుని కార్డులో ఉన్న విషయం ఏమిటని చూశాడు. అడ్రస్ చదివాడు. అబ్బాయిని ఎవరికి రాస్తున్నావు నాయనా అని అడిగాడు. అబ్బాయి, నారాయణమూర్తికండి, వైకుంఠంలో ఉంటాడు కదా, మా అమ్మ చెప్పింది, ఆయనకు నా మీద చాలా ప్రేమ, తప్పకుండా డబ్బులు పంపిస్తాడు అని అన్నాడు. ఆ మాస్టర్ గారికి విషయం అర్థమైంది. ఆ పిల్లవాడి విశ్వాసానికి ఆశ్చర్యపోయి చెప్పాడు, నాయనా, నేను కార్డు వైకుంఠానికి పంపుతాను, ఆయన దగ్గర నుంచి నీకు తప్పకుండా మూడు రోజుల్లో డబ్బు వస్తుంది, నువ్వు వచ్చి తీసుకొని వెళ్ళు అని చెప్పాడు.
అబ్బాయి ఇంటికి వెళ్ళిపోయాడు. మూడు రోజుల తర్వాత వచ్చిన బాలుడికి మాస్టర్ గారు, ఇదిగో నాయన, నారాయణమూర్తి డబ్బు పంపించాడు, యాభై రూపాయలు తీసుకో అని ఇచ్చాడు. ఆ పిల్లవాడు సంతోషంతో ఎగిరి ఎగురుకుంటా ఇంటికి పరిగెత్తుకుని వెళ్ళి వాళ్ళ అమ్మకు చెప్పాడు. తల్లి ఆశ్చర్యానికి అంతులేదు.
ఆ పిల్లవాడిని ఇంటి దగ్గరే ఉండమని చెప్పి పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి మాస్టర్ గారిని కలిసింది.
ఆ మాస్టర్ గారు, అమ్మా, అబ్బాయి నమ్మకం చాలా గొప్పది, దాన్ని వమ్ము చెయ్యకూడదు. ఆ డబ్బు నేనిచ్చినట్లుగా కుర్రవాడికి చెప్పొద్దు అన్నాడు.
ఆ నమ్మకం వమ్ము కాకూడదు. నమ్మకం నిజం కాకపోతే మనసు కకలావికలమైపోయి ముక్కలైపోతుంది. ఆ కుర్రాడి తల్లి
ఆశ్చర్యంతో ఆనందంతో ఇంటికెళ్ళి తన కుమారుణ్ణి చేరదీసి ఆనందపడింది. కథ సుఖాంతం. Thank you for watching guys. Friends, మన కథను లైక్ చేయండి, మీ సలహాలు సూచనలు కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి కథల కోసం మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. Thank you.